నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణిగారు రచించిన దాడి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ముగింపు నాకు చాలా నచ్చిందండి. భలే శాస్తి జరిగిందిలే అని సంతోషం అనిపించింది. ఈ కథ నవ్య వారపత్రికలో ఇరవై నాలుగు నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అయ్యగారు నడుం వంచి నిలబడిన బండోడు తన స్వరంలో కొంచెం వినయాన్ని పెంచి ప్రాధేయపూర్వకంగా పిలిచాడు. వాడి అసలు పేరు బండి వెంకన్న. మనిషి రివటలా ఉన్నా నలుగురు చేసే పనిని ఒక్కడే చక్కబెట్టేయగలడు. అంత బండ చాకిరీ చేస్తాడని అందరూ అతన్ని బండోడా అని పిలుస్తారు. ఆ పిలుపుకు వెంకన్న అలవాటు పడిపోయాడు. వాడు కూడా ఆ పిలుపుని ఒక బిరుదులా భావించి మురిసిపోతుంటాడు. కోటలాంటి ఆ ఇంటి వసారాలో సింహాసనం లాంటి కుర్చీలో కూర్చుని ముందున్న మొక్కాలి పీటపై కాళ్లు బార చాపుకున్న అయ్యగారి అసలు పేరు సింగన్న. ఒక తాతగారి పేరే కాకుండా చిన్నప్పుడే తనలో ఉట్టిపడుతున్న రాజసాన్ని గమనించి తల్లిదండ్రులు తనకు ఆ పేరు పెట్టుంటారని ఆయనకు నమ్మకం. కొంచెం పెద్దయ్యాక సింగన్న అనే పేరు సింపుల్గా ఉండి దర్జాగా లేదనిపించి ఇంకో తాతగారి పేరులోని భూపతిని కూడా చేర్చుకుని తన పేరును సింగన్న భూపతిగా మార్చేసుకుని సంతృప్తి పడ్డాడు. ఇంకొంచెం పెద్దయ్యాక పెత్తనం చేతికొచ్చాక ఇంటి ప్రహరీ గోడపై గేటుకు అటు ఇటు సింహాల బొమ్మల్ని పెట్టించి తన పేరుకు తగ్గట్లు తన ఇంటికి కూడా రాచఠీవిని తేగలిగానని సంతోషపడ్డాడు. తల్లిదండ్రుల వారసత్వంగా ఇచ్చిన నలభై ఎకరాలని తన హయాంలో రెట్టింపు చేయగలిగానని తన సామర్థ్యంపై ఆయనకు చాలా నమ్మకం, గర్వం. అందుకు కఠిన వైఖరి అనే తన చేతికర్రే బాగా ఉపయోగపడిందనేది ఆయన ఉద్దేశం కూడా. ఏ పరిస్థితుల్లోనైనా సరే దాన్ని విడవకూడదనేది ఆయన గట్టి అభిప్రాయం. బండోడి వైపు తల తిప్పి నిర్లక్ష్యంగా చూస్తూ, ఏంట్రా అన్నాడు పెద్దగా సింగన్న భూపతి. పాలేర్లతో మామూలుగా కాకుండా గట్టిగా పెద్దగా మాట్లాడినప్పుడే తన గొంతు సింహగర్జనలా ఉండి వాళ్ళు భయభక్తులతో ఉంటారనేది ఆయన నమ్మకం. అయ్యగారి గద్దింపుతో బండోడి కాళ్లల్లో వణుకు మొదలైంది. ధైర్యం కూడగట్టుకుని, అయ్యగారు నిన్న పిల్ల పెళ్లి సంగతి అంటూ నసిగాడు. నిన్ననే చెప్పాను కదరా, ఏది నేను మరొకసారి చెప్పనని తెలుసు కదా యాదవ్వ. వాడు చేతులు నులుపుకుంటూ ఇంకేదో చెప్పబోయాడు గాని గేటు తలుపు తీసుకుని వస్తున్న పెద్ద మనుషుల్ని చూసి ఆగిపోయి కొంచెం దూరం జరిగాడు.
వెంకన్న తండ్రి వీరన్న వెంకన్నకి మామగారిచ్చిన మూడెకరాల పొలాన్ని సాగు చేసుకోవటానికి ఆ ఊరికే మకాం మార్చేశాడు. అయితే క్రమేణా చేసిన అప్పులకి ఆ భూమి చెల్లిపోవటం, తల్లిదండ్రులు అనారోగ్యంతో రెండు మూడేళ్ల వ్యవధిలోనే కన్నుమూయటంతో వెంకన్న తిరిగి భార్య ఇద్దరు చంటి పిల్లలతో సొంత ఊరికే చేరుకున్నాడు. ఆ ఊళ్ళో అడుగుపెట్టిన రోజే సింగన్న భూపతి గారి దృష్టిలో పడ్డాడు. దూరంగా ఉన్న పాలేరులను పిలుస్తూ చూసుకోకుండా అడుసు మీద కాలేయటంతో జారి కాలువలో పడిన ఆయన్ని వెంకన్న ఒక్కడే ఈదుకుంటూ వెళ్లి ఒడ్డుకు లాక్కొచ్చాడు. అప్పుడే సింగన్న గారు వెంకన్న శక్తి సామర్థ్యాలను అంచనా వేసి తన దగ్గర పనికి కుదిరిపమ్మన్నాడు. నీకిద్దరు ఆడపిల్లలున్నారని తెలుసు కదా, కనిపెట్టి చూస్తాలే అని మాట ఇవ్వటంతో వెంకన్న ఇంకేమీ ఆలోచించలేదు. కనిపెట్టి చూస్తాలే అన్న ఆ ఒక్క మాట వాడి మీద రామబాణంలా పనిచేసింది. సింగన్న భూపతి దగ్గర పాలేరుగా కుదురుకున్న ఇన్నేళ్లల్లోనూ ఏ అవసరానికి ఇంత కావాలని యజమానిని ఎప్పుడూ అడగలేదు వెంకన్న. ఆయన అప్పుడప్పుడు విదిలించే పది పరకాతోనే సరిపెట్టుకునేవాడు. తన చాకరీ సొమ్మంతా అయ్యగారి దగ్గర కూడబెట్టుకున్నట్లే కదా, పిల్ల పెళ్లి సమయంలో వాడుకోవచ్చులే అనుకునేవాడు. వెంకన్న భార్య మంగది అదే ఆలోచన. అందుకే వెంకన్నను ఎప్పుడూ డబ్బు కోసం సతాయించకుండా ఒంటిగా తన రెక్కల కష్టంతోనే ఇన్నేళ్లు ఇల్లు గడుపుతూ వచ్చింది. ఐదో తరగతితో చదువాపేసిన పెద్ద పిల్లను చేతి ఆసరా చేసుకుని రెండు గేదెల్ని పెట్టుకుని ఆ పాడి డబ్బుతోనూ అప్పుడప్పుడు కూలీనాలి చేసి సంపాదించిన దానితోనూ ఇల్లు గడిపేది. తిని తినక అన్నట్లుగా రోజుల్ని నెట్టుకొచ్చేది. పిల్లల పెళ్ళిళ్ళప్పుడు తడుముకోవలసిన అవసరం లేదనే ధీమా ఇద్దరి గుండెల్లోనూ నిండుగా ఉండేది. ఆ ఏడు చిన్నపిల్ల పదో తరగతికొచ్చింది. పెద్ద పిల్లకు సంబంధం కుదిరింది. చుట్టుపక్కలందరూ చేరి పెళ్లి ఖర్చులన్నీ పిల్లాడి తరపు వాళ్లే పెట్టుకున్నట్టు అందుకుగాను ఒక అంకె నిర్ణయించి ఆ మొత్తం వాళ్ళకిచ్చేయాలని తీర్మానించారు. ఆ మొత్తం మా అయ్యగారికి లెక్కలోది కానే కాదు, కాదనులే అనుకున్న వెంకన్న ఆనందంగా అందరి ముందు సమ్మతించేశాడు. ఆ ముందు రోజు ఆ మాట అయ్యగారి చెవిని వేసిన బండోడికి ఆయన సమాధానం వినగానే గుండెల్లో బండపడింది. ఇన్నేళ్లు ముప్పొద్దులా నీకు తిండి పెట్టి అవసరానికి ఆదుకుంటున్నా, ఇంకా ఏదో దాచిపెట్టినట్టు అడుగుతావేందిరా? పెళ్లి రోజున పిల్ల చేతిలో ఏదో పెడతాంలే అని తేల్చి చెప్పేసరికి వాడికి దిక్కు తోచలేదు. అరా కొరా తప్పితే ఒక్కసారైనా వంద నోటు చేత పెట్టిందే లేదు. ఇన్నేళ్ల చాకరీ పచ్చడి మెతుకులకే సరి అంటే ఎలా కుదురుతుంది అని ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్ళు కలిసి వాడికి చీవాట్లు పెట్టి అడిగి రమ్మని మళ్ళీ ఈరోజు పంపారు. అయ్యగారి ముందు నిలబడి మాట్లాడటానికి తనకి గొంతు పేగలదు, ఇంకా నిలదీయటం కూడానా? వాళ్ళకేం ఎన్నైనా చెప్తారు. ఇంట్లో వాళ్ళ మీద విసుక్కుంటూ మనసులోనే మల్లగుల్లాలు పడుతున్నాడు బండోడు. లోపలికొచ్చిన పెద్ద మనుషులిద్దరూ సింగన్న గారి పక్కనున్న కుర్చీలు జరుపుకుని కూర్చుని వెంట తెచ్చిన నోట్ల కట్టల లెక్క ఆయనకు అప్పచెప్పి బ్యాగులో సర్ది ఆయనకు అందించారు.
కాసేపు కూర్చుని మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ బ్యాగును ఒళ్ళో పెట్టుకుని సింగన్న భూపతి అలాగే కూర్చున్నాడు. ప్రస్తుతం ఆయనది కదలలేని పరిస్థితి. పదిహేను రోజుల క్రితం ఆరోగ్యంలో ఏం మార్పు వచ్చిందో కానీ కాళ్ళు రెండు వాచిపోయి చచ్చుపడినట్టుగా అయిపోయాయి. ఇద్దరు పాలేర్లు కలిసి ఆయన్ని కుర్చీలో కూర్చోబెట్టడం, మళ్లీ మంచం మీదకు చేర్చడం జరుగుతుంది. అల్లోపతి, హోమియోపతి అంటూ రకరకాల వైద్యాలు, తైలాల మర్దనలు జరుగుతూనే ఉన్నా పెద్దగా మార్పేమీ కనిపించడం లేదు. కొన్నాళ్లు వేచి చూడాల్సిందే అని డాక్టర్లు తేల్చేశారు. బండోడు ఎర్రటి ఎండలో కాళ్లు చుర్రుమంటున్నా అలాగే నిలబడ్డాడు. అయ్యగారికి ఎదురుగా వసారా నీడలోకి జరగటం కూడా వాడికి భయమే మరి. తన మొర విన్నవించుకుందామని వాడు అనుకునేంతలోనే సత్యమ్మా, ఓ సత్యమ్మా అన్న అయ్యగారి రంకెలు విని నోరు మూసేసుకున్నాడు. సత్యమ్మ గారి అసలు పేరు సత్యకళ. ఇన్నేళ్ల కాపురంలోనూ సింగన్న గారెప్పుడూ భార్యని ఆ పేరుతో పిలిచిందే లేదు. అమాయకమైన రూపమే కాదు, నిరాడంబరమైన వేషభాషలు నడవడి చూసి ఊరి వాళ్ళందరూ కూడా ఆమెను నిజంగా ఆవిడ సత్యకాలపు సత్యమ్మే అనుకుంటూ ఉంటారు. సింగన్న గారి మొదటి భార్య పెళ్ళైన నాలుగేళ్లకు ఒక మగపిల్లాడిని కానీ పురిట్లోనే కన్నుమూసింది. మళ్ళీ ఎన్ని పెళ్లి ప్రయత్నాలు చేసినా ఏ సంబంధం నాలుగేళ్ల దాకా కుదరలేదు. పోత పోసిన ఆరడుగుల కంచు విగ్రహం లాంటి భారీ కాయమే కాకుండా సింగన్న గారి దారి తెన్ను తెలిసిన వాళ్ళెవరూ పిల్లనిచ్చే సాహసం చేయలేకపోయారు. తమ స్థాయికి తగ్గ సంబంధం దొరకటం కష్టమేనని అర్థం చేసుకున్న సింగన్న తల్లి అప్పుల్లో మునిగిపోయిన ఓ పేద రైతు కూతుర్ని తెచ్చి కొడుకు పెళ్లి జరిపించేసింది. సత్యకళ ఆ ఇంట్లోకి అడుగుపెట్టాక సంవత్సరమైనా గడపక ముందే సింగన్న తల్లి బాధ్యత తీరిపోయిందన్నట్టుగా తనువు చాలించి భర్త సరసన చేరిపోయింది. ఇక అప్పటి నుంచి సింగన్న గారిని అదిలించేవాళ్లు గాని, ఏం చేసినా అభ్యంతరం చెప్పేవాళ్లు గాని ఇంట్లో లేరు. అందరూ ఆయన కనుసన్నల్లో మెలిగి తల వంచి నిలబడేవారే. కొంచెమైనా ఆస్తిపాస్తులు వెంట తెచ్చుకొని పేదరికమే కాదు, పుట్టింటి వారి అండాదండా ఆదరణ లేని భార్య సత్యకళ అంటే సింగన్నకు బాగా చులకన. తన ఒంటికి ఇంటికి సేవ చేయడానికి వచ్చిన పరిచారికలాగే భార్య ఆయన కంటికి కనిపిస్తుంది. తనేం చేసినా మాట్లాడకుండా పడి ఉండటం తప్ప ఆమెకు మరొక దారి లేదనే విషయాన్ని పదే పదే గుర్తు చేయటం సింగన్నకు మహాసరదా. సత్యమ్మ కూడా భార్య అనే పేరుతో ఆ ఇంట్లో గంపెడు చాకరీ చేస్తూ కేవలం తలదాచుకోవటానికి తాను ఇక్కడికి వచ్చానన్నట్టుగా కనిపిస్తుంది. భోగభాగ్యాలున్న ఇంట అడుగుపెట్టానన్న ఆనందం, ప్రేమానురాగాలనే మాటలకు తావులేని కాపురం వెలగబట్టాల్సి వచ్చిందన్న ఆవేదన రెండూ ఆమెలో కనిపించవు. ఎవరైనా పలకరించినప్పుడు నిర్వేదం నిండిన చిరునవ్వుతో నాలుగు మాటలు మాట్లాడటం, రోజంతా ఏదో ఒక పనిలో మునిగిపోవటం అదే ఆమె అలవాటు. నాలుగేళ్లలో కూతురు కొడుకు పుట్టారు. ఆమె ఎప్పుడైనా నోరారా నవ్వి నాలుగు మాటలు మాట్లాడింది అంటే అది సింగన్న గారి ఇంట్లో లేని సమయంలో, పిల్లలు ముగ్గురు ఆవిడ దగ్గరున్నప్పుడు మాత్రమే.
చిన్న చిన్న గళ్ళున్న పసుపు రంగు నేత చీర కట్టుకున్న సత్యమ్మగారు చెంగును కుడిభుజం చుట్టూ కప్పుకుని సింహద్వారం దగ్గరకు వచ్చి నిలబడగానే బండోడికి ఒక ఆలోచన వచ్చింది. పిల్ల పెళ్లి సంగతి అమ్మగారిని అడుగుతేను అనుకున్నాడు. భయంతో మళ్లీ వాడి ఒళ్ళు జలతరించింది. అమ్మో నయమే, ఆ పని చేయలేదు అనుకున్నాడు. వెంటనే ఎప్పటిదో ఒక సంఘటన మనసులో మెదిలింది. పెరట్లో గుమ్మానికి ఎదురుగా కూర్చుని అన్నం తింటున్న తను ఆఖరి మెతుకులు నోట్లో వేసుకుని వేళ్లు నాకుతూ ఉంటే చూసిన అమ్మగారు ఆదరంగా ఇంకొంచెం కావాలేమిట్రా అని అడగగానే ఆనందంగా తలూపాడు. అప్పుడే అటుగా వచ్చిన అయ్యగారు ఆ మాట విని, నీ పుట్టింటి నుండి వచ్చిన ధనరాశులు ఏమైనా ఇక్కడ మూలుగుతున్నాయా దోచిపెట్టడానికి? పెట్టింది చాలే అంటూ అమ్మగారి చంప చెళ్ళు మనిపించాడు. నిలువు గుడ్లేసుకుని నిర్ఘాంతపోతూ నిలబడిన అమ్మగారిని చూడగానే తనకి గుండెలో కలుక్కుమంది. తప్పు చేశాననిపించింది. కన్నీళ్లతో అక్కడి నుంచి పారిపోయాడు. అది గుర్తుకు రాగానే మళ్ళీ వాడి కళ్ళు చెమర్చాయి. కళ్ళు తుడుచుకుంటూ అమ్మగారి వైపు చూసిన బండోడు, ఏటి ఇవాళ అమ్మగారు కొత్తగా కనిపిస్తున్నారు అనుకుంటూ ఆశ్చర్యపోయాడు. అయ్యగారికి ఎదురు పడాల్సి వచ్చినప్పుడు బిత్తర చూపులు చూసే సత్యమ్మగారు ఆ రోజు ఆయన వైపు బెదురు లేకుండా సూటిగా చూసింది. ఇంటికి ఎవరొచ్చి వెళ్ళినా నీకేం తెలియటం లేదు, ఏం రాజకార్యం వెలగబెడుతున్నావు, కాఫీలు పంపించలేదు ఘేంకరించాడు సింగన్న. వాళ్ళు రావటము పోవటం చూశానులేండి, ఒకసారి కంటే మీకు ఎక్కువసార్లు కాఫీ ఇవ్వొద్దని డాక్టర్ గారు చెప్పారు. వాళ్లతో పాటు మీకు ఇవ్వాల్సి వస్తుందని. డాక్టర్ నాకు చెప్పకుండా నీకు చెప్తారా? ఉరిమినట్లే ఉంది ఆయన కంఠస్వరం. బావుంది, మంచం పట్టిన మీకు మంచి చెడు అన్నీ చూడాల్సిందెవరు? నేనే కదా. నాకు కాకుండా మరి పేషెంట్కి చెప్తారా ఏం? ఎప్పుడు పడితే అప్పుడు ఏది పడితే అది మీరు అడిగినా సరే పెట్టొద్దని ఆచార్య గారు గట్టిగా చెప్పారాయే. పథ్యం కఠినంగా జరగకపోతే గుణం కనిపించదుట. పథ్యం గొడవంతా నేనే చూసుకుంటానులేండి అని చెప్పా. ఇంతకీ నన్ను పిలిచింది దీనికోసమేనా? నేను పిండి వంట పనిలో ఉన్నా, రేపు అమ్మాయిని అత్తారింటికి పంపిస్తున్నానుగా అందామె. ఏంటే వాగుతున్నావు, కళ్ళు నెత్తికెక్కా? అల్లుడొచ్చి అమ్మాయిని పంపించమని నన్ను అడిగితేనే కదా ఆలోచిస్తానని చెప్పాను. మధ్యలో నీ బోడి పెత్తనమేంటి? అయ్యో రామా, మధ్యలో నన్నంటారేమిటి? ఇందులో నా పెత్తనమే ఉంది. భార్యాభర్తల మధ్యలో బోలెడు గొడవలుంటాయి. ఒక్కోసారి ఒకరిది పైచేయి అవుతుంది. సర్దుకుపోవాలి గాని పంతాలకు పోకూడదు కదా. చిన్నపిల్ల కదా, తెలియక అలిగి దగ్గరే కదా అని పుట్టింటికి పరిగెత్తుకొచ్చింది. అల్లుడు పట్టు విడుపు తెలిసిన మంచివాడు కాబట్టి బెట్టుపోకుండా తానే ఓ మెట్టు దిగొచ్చి రమ్మని పిలుస్తున్నాడు. నాలుగు రోజులు ఉండేసరికి అలక తీరి అమ్మాయి బులబాటంగా బయలుదేరతానంటోంది. మధ్యలో మనం కలగ చేసుకోవటం ఎందుకు? మిమ్మల్ని అమ్మాయి ఓ మారు అడుగుతానంటే నేనే అవసరం లేదన్నాను. మీరు ఒక మాట మీదే ఉంటారు కానీ మరోసారైనా ఇంకో మాట చెప్పరని నాకు తెలుసు కదా. అందుకే నేనే మీ ఇంటికి వెళ్ళటానికి ఎవరి అనుమతి అక్కర్లేదని అమ్మాయికి చెప్పాను. గుక్క తిప్పుకోవటానికి అన్నట్లుగా ఒక్క క్షణం ఆగి మళ్ళీ మొదలుపెట్టింది.
చిన్నబ్బాయిని ఇక చదువు చాలించి మీకు చేతి సాయంగా ఇక్కడే ఉండిపోమని చెప్పారా? ఈ రోజుల్లో చదువుల కోసం అమెరికా అయినా వెళ్ళటానికి వెనకాడటం లేదాయే. అలాంటిది వీడిని ఇంటర్తోనే అప్పేయమనటం ఏం బాగు? ఇంకో మాట మీరు చెప్పలేరని తెలిసి మళ్ళీ మిమ్మల్ని అడగటం ఎందుకు అని నేనే శుభ్రంగా వెళ్ళి నాలుగేళ్లు చదువుకునిరా, ఆ తర్వాతే వ్యవసాయమా ఉద్యోగమా వ్యాపారమా అని ఆలోచించుకోవచ్చు అని అబ్బాయికి చెప్పేశాలేండి. మంచం పట్టిన మీకు అన్నీ మేమే చెయ్యాలి తప్ప మీరేమి చేసుకోలేరనే మాట నిజమే కదా. ఇన్నేళ్లు ఒక్కరే ఇంటి భారం మోసిన మాట నిజమే. మీరిప్పుడు విశ్రాంతిగా ప్రశాంతంగా ఉండాలని డాక్టర్లు చెప్పిన మాట పాటించాల్సిందే కదా, తప్పదు. అందుకే అబ్బాయి వెళ్లేలోగా ఈ నాలుగు రోజుల్లో కౌలు లెక్కలు, డబ్బు లావాదేవీలు చూసుకోవటం అన్నీ నేనే తెలుసుకుంటా. నేర్చుకుంటే రానిదంటూ ఏదీ ఉండదు. లేచి తిరగలేకపోయినా మాట సాయానికి మీరు ఎలాగో ఉండనే ఉంటారుగా అందామె. సింగన్న గారి ఆశ్చర్యానికి అంతే లేదు. విభ్రాంతిగా కళ్ళెంత చేసుకుని చూస్తున్న ఆయన కొంచెం తేరుకుని సత్యమ్మ అని గట్టిగా అరవాలనుకున్నాడు. కానీ బిగుసుకుపోయినట్లుగా ఆయన గొంతు పెగల్నే లేదు. చిన్న మూలుగులా సత్య అనే మాట మాత్రమే బయటకు వచ్చింది. ఆవిడ మాటల ప్రవాహం మళ్ళీ కొనసాగింది. చూశారా, ఈ మాట చెప్పడం మర్చిపోయాను. పెద్దబ్బాయి ఫోన్ చేసి తన దగ్గర పది రోజులుండి బెంగళూరు చూడటానికట నన్ను రమ్మన్నాడు. కాళ్ళు రెండూ లేనట్లుగా మంచం మీదే ఉంటున్న మీ నాన్నకిప్పుడు చేతి ఆసరా నేనే కదరా, ఎలా వస్తావని అనుకున్నావురా అని అడిగానులేండి. ఊళ్ళు తిరిగి చూడాలనే సరదా నాకేం లేదు గాని చదువు పూర్తి చేసి మనూళ్ళో హాస్పిటల్ పెట్టి మీ నాన్నకి బరువు లేకుండా ఇంటి పెత్తనమంతా నువ్వు తీసుకుంటే అది చాలు అని చెప్పా. నీ మాట నేనెప్పుడు కాదన్నానమ్మా అన్నాడు. ఆ ఒక్క మాటకి అబ్బో నాకెంత ఆనందం వేసిందో. ఆస్తులుంటేనేం పోతేనేం, పిల్లలు పద్ధతిగా పెరిగి బుద్ధిమంతులయ్యారు, మనకు అది చాలు. ఇంకో విడ్డూరం విన్నారా? తమ్ముళ్ళిద్దరూ బాగా చదువుకుని పెద్ద ఉద్యోగాల్లోనే చేరారుగా. అప్పులన్నీ తీరి వాళ్ళ పరిస్థితి బాగుపడినట్లుంది. మన తమ్ముడు ఫోన్ చేసి, ఇన్నాళ్ళు పరిస్థితుల్ని బట్టి నిన్ను పిలవలేకపోయాం, ఇప్పుడైనా వచ్చి పది రోజులుండి పసుపు కుంకుమ తీసుకెళ్ళాక మీకు మాకు మంచిది అంటున్నారు. మా నాన్న కూడా నీ పేర ఎంతో కొంత భూమి రాస్తానమ్మా అన్నాడు. అయిన వాళ్ళ ఆసరా ఉందని పెంచటమే బలం, రాకపోకలే ఆనందం, అంతకుమించి నాకేమీ అక్కర్లేదని చెప్పేశాలేండి. మనకున్నది చాలదా, ఇంకా పోగేసుకుని ఏం చేసుకుంటాము, పోయేటప్పుడు పట్టుకుపోలేం కదా అంటూ చిన్నగా నిట్టూర్చింది. సింగన్న గారు రెప్పవేయటం కూడా మర్చిపోయినట్లుగా ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయారు. సత్యం ఏమిటి ఇలా కొత్త అవతారం ఎత్తిందేమిటి? బెరుకు చూపులే తప్ప మాటలే రానట్లుండే అమాయకురాలు ఈరోజు ఝణ ఝణమంటూ మాటల్ని చెరిగేస్తోంది. అదను దొరికేసరికి మాటలకి పదును పెరిగిపోతుందా? కాళ్ళు లేని తనకు తన చేతి ఆసరా తప్ప మరొక దారి లేదని తెలివిగా తెలియచెప్తోందా? ఇప్పుడు తనకి పుట్టింటి ఆసరా ఏర్పడిందని, పిల్లల అండా తనకేనని ఆధిపత్యం చూపిస్తోందా?
మాటలతోనే మెత్తని వాతలు పెట్టేటంత చాతుర్యం ఇన్నాళ్లు కనపడకుండా ఉండి అవకాశం దొరకగానే పైకి తన్నుకొచ్చేసిందా? ఏం మాయ జరిగింది? బోనులో ఉన్న సింహంపై చిట్టెలుక దాడి చేసి గెలుపు తనదేనని తోక ఎగరేసి చెప్పినట్లుగా సత్యమ్మ ప్రవర్తన ఉందని ఆయనకు అనిపించింది. ఏమనాలో ఏం చెయ్యాలో తోచనట్లుగా చూస్తున్న సింగన్న గారి దగ్గరకు వచ్చిన ఆమె, ఇచ్చిపుచ్చుకోవటాలన్నీ చేయాల్సింది నేనేగా, మీ దిండు కింద తాళాలు తీసుకున్నాను, ఆ బ్యాగ్ ఇటు ఇవ్వండి, బీరువాలో పెడతాను అంటూ చొరవగా ఆవిడ తన చేతిలోకి తీసుకుంది. నిర్ఘాంతపోతూ అమ్మగారి మాటలు వింటున్న బండోడిలో అప్పటికి చలనం వచ్చింది. గాలి విసురుకు నివురు ఎగిరిపోగా రాజుకున్న నిప్పు కణికలా ఉన్న అమ్మగారిని అబ్బురంగా చూశాడు. వాడిలోనూ ఏదో మెరుపు మెరిసి ఒక దారి కనిపించినట్లయింది. ఎండలో నిలబడిన వాడు నీడలోకి జరిగి నిటారుగా నిలబడ్డాడు. అయ్యగారి వైపు బెరుకు లేకుండా ధీమాగా చూశాడు. చేతులు కట్టుకుని వినయంగానే అన్నాడు, అయ్యగారు మీది అదే మాట అయితే నేను ఈ చాకరీ వదిలి పట్నం పోతానండి. మా బావ మరిది బంధువు ఒకడు పట్నంలో కలెక్టర్ అమ్మ దగ్గర కొలువులో పనిచేస్తున్నాడు. వాడి భూమిని ఎవరో దాయాదులు కాజేస్తే ఆ కలెక్టర్ అమ్మగారే ఆ కాగితాలు తీయించి కేసు పెట్టించి ఆడికి న్యాయం జరిగేట్టు చూశారంట. పేదోళ్ళంటే దయగా చూస్తారని వాడే చెప్పి ఆరి బంగాళలోనే మొక్క మూడు చూసే పనుంది చేస్తావా అని అడిగాళ్ళండి. ఇక ఆడికే పోదాం అనుకుంటున్నానండి. సత్యమ్మ గారి మాటల షాకు కంటే బండోడి మాటలతో ఇంకా పెద్ద షాక్ తగిలింది సింగన్న గారికి. మూకుమ్మడి దాడి జరిగినట్లుగా ఉక్కిరి బిక్కిరైపోయారు. గడప దగ్గరికి వెళ్ళిన అమ్మగారు బండోడి మాటలు విని వెనక్కు చూసి ఒక అడుగు ముందుకు వచ్చింది. బండ చాకిరి చేస్తావే గాని నీకు బుర్ర తక్కువ అని అందరూ అనే మాట నిజమేనన్నమాట. అయ్యగారు ఇంకో మాట చెప్పనంటే అంతేనా? నేను లేనా? నీ కష్టం సొమ్ము రొక్కించి అడిగి తీసుకోవాలి గాని ఊరొదిలిపోతానంటే పిల్ల పెళ్ళైపోతుందా? నీ రెక్కల కష్టాన్ని కలిపేసుకునేంత కాని వాళ్ళమేం కాదు. అయ్యగారిని కాచుకుని చూసుకునే రోజుల్లో పని వదిలిపోతాననటం తప్పు కాదు. రేపు గుమస్తా గారు ఉన్నప్పుడు వచ్చి ఆ లెక్క డొక్క చూసుకుని నీకు రావాల్సింది పట్టుకుపో, నేను చూస్తానులే. ఇంకో మాట, చిన్నదాని పెళ్లి కూడా మళ్ళీ తొందరలోనే తలపెట్టామంటే నేను ఊరుకోను మరి. తను ఏం చదువుతానన్నా చదివించే పూచి నాది, నీకేం పేచీ లేదులే, తెలిసిందా? ఈ రోజుల్లో చదువుంటేనే ఎవరైనా అన్యాయం చేసినా ఎదురు తిరిగి అడిగే బలం వస్తుంది. ఇకపో అంటూనే ఇంకో మాట కూడా చెప్తాను విను అని మళ్ళీ మొదలుపెట్టింది. అయ్యగారికి ఇప్పుడు విశ్రాంతి అవసరం. మీరెవరూ ఇలాంటి ఇరకాటాలని అయ్యగారి ముందుకు తెచ్చిపెట్టకండి. ఏమైనా నాకే చెప్పండి. పెద్దబ్బాయి వచ్చే వరకు నాకు తప్పదు మరి. చీవాట్లేస్తున్నట్టుగానే వరాలు కురిపించిన అమ్మగారి వైపు బండోడు భక్తికి మించిన భావంతో చూసి చేతులు జోడించాడు. చిత్తైపోయినట్లుగా ఉన్న అయ్యగారి వైపు చూస్తుంటే వాడికి నవ్వు ఎగదన్నుకొచ్చింది. కానీ నొక్కి పెట్టాడు.
సింగన్న భూపతి ద్వారా ఎంత పని జరిగింది అనుకున్నాడు. ఇంటికి పోవటానికి అటు తిరిగి అడుగేయగానే బిగపట్టిన నవ్వును హాయిగా వదిలేశాడు. అనధికారికంగానో శారీరకంగానో ఆర్థికంగానో బలవంతుడు నాకేమని అనుకుంటే కష్ట సమయంలో ఒక్కోసారి బడుగు జీవుల దాడిని ఎదుర్కోవలసి రావచ్చు. నలుగురు ఆత్మీయులను సంపాదించుకోగలగటమే అసలైన బలమని అప్పుడు తెలిసొస్తుంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.